Hi friends, welcome to World history. Friends, మనం ఈ వీడియోలో వచ్చేసి మనం డైలీ చూస్తున్న చంద్రుడు ఎందుకు ఒకే వైపు కనిపిస్తాడు, ఇంకో వైపు మనకు ఎందుకు కనిపించడం లేదు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. చంద్రుడు తన చుట్టూ తను తిరుగుతున్నాడు అని శాస్త్రవేత్తలు తెలిపారు, అందరికీ తెలిసిందే కదా. కానీ తన చుట్టూ తాను తిరుగుతున్న చంద్రుడు మనకు అన్ని వైపులా కనిపించాలి. అలా ఎందుకు కనిపించడం లేదు అనే ఆలోచన మనకు అందరికీ వచ్చే ఉంటుంది. ఫ్రెండ్స్, అలా ఎందుకు కనిపించడం లేదు మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో భూమి చుట్టూ తిరుగుతున్న చంద్రుడు కనిపిస్తున్నాడు. కానీ చంద్రుడు తన చుట్టూ తాను తిరుగుతున్నట్టుగా కనిపించడం లేదు. ఫ్రెండ్స్, మనం నివసిస్తున్న ఈ భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఒకరోజు సమయం అయితే పడుతుంది, 24 గంటల సమయం. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి 29 రోజుల సగం సమయం అయితే పడుతుంది. అందువలన చంద్రభవన కాలం, చంద్ర పరిభ్రమణ కాలం ఇవి రెండు ఒక్కటిగానే కనిపిస్తాయి. అలా నెమ్మదిగా తిరగడం వలన మనకు చంద్రుడు అనేది తిరుగుతున్నట్లుగా మనకు అర్థం కాదు. అందువలన మనకు ఒకే వైపుకు మాత్రమే కనిపిస్తాడు. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి మన భూమి మీద కాలంతో చూసుకున్నట్లయితే 29 రోజుల నర్ర సమయం అయితే పడుతుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.